జమ్మికుంట ప్రభుత్వ డిగ్రీ కాలేజీ దగ్గరలో ఉన్నటువంటి కృష్ణ వైన్ షాప్ ని వేరే చోటుకు తరలించాలని బీజేపీ పట్టణ అధ్యక్షులు కొలకండి రాజు డిమాండ్ చేశారు. జమ్మికుంట పట్టణంలోని కృష్ణ వైన్ షాప్ ప్రభుత్వ డిగ్రీ మరియు జూనియర్ కళాశాలకి కేవలం తొంభై మీటర్ల దూరంలో, కాకతీయ స్కూల్ గేటుకి యాభై మీటర్ల దూరంలో ఏర్పాటు చేయడం వలన కళాశాలకు వెళ్లే విద్యార్థులు, విద్యార్థినీలు తాగుబోతుల ద్వారా వేధింపులు తప్పడం లేదని, అలాగే యువ విద్యార్థులు చెడు అలవాట్లకు అట్రాక్ట్ అయ్యే అవకాశం ఉందని, గీతా మందిర్ కన్యకా పరమేశ్వరి గుళ్లకు వెళ్లే మహిళా భక్తులకు కూడా ఇబ్బందులు తప్పడం లేదని తెలిపారు. ఇప్పటికైనా రాష్ట్ర రహదారికి ఆనుకొని కళాశాలలకు దగ్గరగా ఉన్న కృష్ణా వైన్ షాప్ను వేరే చోటుకు తరలించాలని జమ్మికుంట ఎక్సైజ్ సిఐ గారికి పట్టణ కమిటీ తరపున వినతి పత్రం ఇవ్వడం జరిగిందని, అధికారులు స్పందించి వెంటనే చర్యలు తీసుకోవాలని, లేని ఎడల ఆందోళన కార్యక్రమాలు ఉధృతం చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఓబీసీ మోర్చా ప్రధాన కార్యదర్శి ఆకుల రాజేందర్, దొంతుల రాజ్ కుమార్, రాజేషు ఠాకూరు, కైలాసకోటి గణేషు, దాసరి రవీందర్, యాంసాని సమ్మయ్య, అప్పల రవీందర్, కొండపర్తి ప్రవీణ్, మురికి మహేష్, ఇటుకల స్వరూప, నిరుపమ రాణి, బచ్చు శివన్న, కొండ్ల నగేష్, మెరుపూరి రాజు, ఉడుగుల మహేందర్, పొనగంటి రవి, తుడి రవిచందర్, ఆవంచ వెంకటేష్, ఆకుల పోచయ్య, తిరుపతి, సిరియాల విజయ్ తదితరులు పాల్గొన్నారు.
ఏంటంటే మహిళల గురించి వచ్చినాం మేడం. మహిళల భద్రత కోసం, మహిళలకు ఎలాంటి ఇబ్బంది కలగద్దనే ఉద్దేశంతో వచ్చినాం కాబట్టి కొంచెం దీన్ని పరిగణన తీసుకొని దాన్ని వేరే కాడికి తరలించాలి. అందరూ బయట తాగుతున్నారు, తాగేసి న్యూసెన్స్ చేసుకుంటా కామెంట్ చేస్తున్నారు కాబట్టి కొంచెం విద్యార్థిని విద్యార్థులను దృష్టిలో పెట్టుకుని ఒకటి. రెండోది ఎండోమెంటే కాదు మేడం, మహిళల భక్తులు వెళ్తారు మేడం, వాళ్ళ మనోభావాలు కూడా మీరు పరిగణన తీసుకోవాలి. ఎండోమెంట్ అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చింది మేడం, కరెక్టే. కానీ ఇప్పుడు అది గుడి అనేది గుడే మేడం. ఏదైనా కేవలం ఎండోమెంటే అయితేనే తీసుకుంటామని కాకుండా మహిళలకు ఇబ్బంది ఒకటి. మళ్ళీ మురళీ థియేటర్ నుండి ఇక్కడికి వరకు మీరు ఒకసారి సాయంత్రం రండి మేడం, ఒకసారి విజిట్ చేయండి. దాని దగ్గర కాకతీయ స్కూలు సరే మీరు అప్పుడు
ఆడ బండి నడపలేకపోతున్నాం మేడం. అక్కడ రోడ్డు మీద అక్కడ మొత్తం చాలా మంది ఉంటారు, బండి కూడా
ఆగండి ఆగండి ఆగండి,
అయితే కాకతీయ
నడపలేకపోతున్నాం దాని మీద.
మాట్లాడుతున్నాను.
స్కూలు వాళ్ళు బస్సులు ఉన్నాయి, వాళ్ళకి gate entrance madam fifty metres వస్తే అప్పుడు మీకు అంటే అప్పుడు లేదు అని అంటున్నారు.
అవును.
సరే దాన్ని ఒకసారి ఇప్పుడు మీరు పరిశీలించండి మేడం ఇప్పటికి కూడా. రెండోది ఆ మురళీ థియేటర్ నుండి ఇక్కడ వరకు మొత్తం మూత్రంతో స్మెల్ స్మెల్ వస్తుంది మేడం. ఎందుకంటే మొత్తం మూత్ర విసర్జన తాగుతారు, వాటికి బాత్రూమ్స్ ఏం లేవు, వచ్చి రోడ్డు పైన అట్లా మూత్ర విసర్జన చేయడం వల్ల స్మెల్ వస్తుంది. ప్లస్ దాని చుట్టుపక్కల ఉన్న ఇళ్ళ మహిళలకి, చుట్టుపక్కల వాళ్ళకి వాళ్ళు తాగొచ్చి ఆ గేట్ల ముందు రో రో రోడ్డు మీద పడుకొని వాళ్ళకి ఇబ్బంది కలుగజేస్తారు కాబట్టి కొంచెం దాన్ని అక్కడ నుండి వేరే కాడికి తరలించమంటున్నాను తప్ప దాని లైసెన్స్ రద్దు చేయమనట్లేదు మేడం. కాబట్టి మీరు అక్కడ ఉన్నటువంటి ప్రజల విద్యార్థి విద్యార్థుల భవిష్యత్తు గురించి కొంచెం ఏ సంఘటన జరగకముందే కొంచెం మనం తొందరగా స్పందిస్తే బాగుంటుందని చెప్పి మేము మా భారతీయ జనతా పార్టీ తరఫున మీకు వినతి పత్రం ఇస్తున్నాము.
లైసెన్స్ రద్దు చేయరులెండి. అది మన చేతిలో పని కాదు. హ్మ్. సరే. ఓకే. నేను మీ రిప్రజెంటేషన్‌ని పంపిస్తాను
మేడం, ఇక మేము కూడా కొన్ని రూల్స్ తీసుకున్నాం మేడం.
తప్పకుండా. ఆ!
ఇరవై వేల లేదా అంతకంటే తక్కువ జనాభా ఉంటే రెండు వందల ఇరవై మీటర్లు అన్నారు, జాతీయ లేదా రాష్ట్ర రహదారి అని అన్నారు.
హుహు.
ఇప్పుడు మన అయితే రహదారి రాష్ట్ర రహదారి మేడం, అదైతే వీణ కరీంనగర్ టు ఇక్కడికి మన ముప్పై వేల జనాభా ఉంటుంది మేడం మన మున్సిపాలిటీ.
హ్మ్. హుహు.
అంటే మన రెండు వందల ఇరవై మీటర్లు కూడా రాదు, ఎక్కువ ఐదు వందల మీటర్లు వస్తుంది.
యాభై వేలు జనాభా ఉంటుంది. జనాభా యాభై వేలు మనది.
అంటే జనాభా ఎక్కువ ఉంటారు. ఓటర్ లిస్ట్ ప్రకారం మేము చూస్తే ముప్పై వేలు ఉంటుంది మేడం.
ఇరవై.
అంటే దగ్గర దగ్గర యాభై వేల మంది జనాభాతో ఉంటుంది. కేవలం ఇక్కడ ప్రభుత్వం ఇచ్చిన జీవో ప్రకారం మేము మాట్లాడుతున్నాం మేడం.
ఆ! సరేనండి.
ఇది ఒకటి చూడండి, ఎందుకంటే మీరు ఏ విధంగా అదే మేడం మేము కూడా మొత్తం తీసినాం మేడం.
ఇదొచ్చింది. నేను చూసాను. ఇప్పుడొచ్చింది నాకు. వాట్సాప్‌లో వచ్చింది.
కేవలం వంద మీటర్లు అంటే మీ రూల్ ప్రకారం గేట్ నుండి గేట్కి కొలవడం కూడా కరెక్ట్ కాదు మేడం. ఎందుకంటే ఆ టర్నింగ్ మీద ఉంది మేడం. కాలేజీకి వెళ్ళాలంటే విద్యార్థులు వచ్చేదంతా అక్కడ టర్నింగ్ కాడ ఎట్లా స్లో కావాల్సి వస్తుంది.
నేనైతే నాకు నా ఎక్సైజ్ రూల్స్ ఏమున్నాయో నాకిచ్చిన ప్రకారం కోసాను.
ఓకే మేడం, మీ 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 పరిధిలో చూడండి మేడం.
మీరు చెప్పినవి కూడా నేను అది హ్మ్.
మీతో కానప్పుడు మీ పై అధికారుల దృష్టి కూడా మరి ఇట్లా ఇబ్బంది అవుతుంది.
పంపిస్తానండి. ఆ!
అక్కడ ఉన్న ఇళ్ళ వాళ్ళకి మొత్తం మూత్రం పోయడం కానీ వాళ్ళ ఇంటి ముందర పడుకోవడం కానీ. ప్రభుత్వ డిగ్రీ మరియు జూనియర్ కాలేజీ అలాగే కాకతీయ స్కూల్కి ఆనుకొని ఉన్నటువంటి కేవలం తొంభై మీటర్ల పరిధిలో ఉన్నటువంటి కృష్ణా వైన్స్ని వెంటనే తొలగించాలని చెప్పి భారతీయ జనతా పార్టీ జమ్మికుంట పట్టణ శాఖ ఆధ్వర్యంలో ఇలా జమ్మికుంట ఎక్సైజ్ సిఐ గారికి వినతి పత్రం ఇచ్చి మేము డిమాండ్ చేయడం జరుగుతుంది. ఆ కృష్ణా వైన్స్ అనేది ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి జీవో ప్రకారం కూడా ఇరవై వేల జనాభా ఉన్నట్లయితే, దానికి తక్కువ ఉన్నట్లయితే రహదారికి, రాష్ట్ర రహదారి కానీ కేంద్ర రహదారికి రెండు వందల ఇరవై మీటర్ల దూరంలో ఉండాలని ఉంది. మనది జమ్మికుంట మున్సిపాలిటీ పరిధిలో దగ్గర దగ్గర యాభై వేల జనాభా పాపులేషన్ ఉంటుంది కాబట్టి దాన్ని పరిగణన తీసుకొని ఎక్సైజ్ సిఐ గారు కానీ, కలెక్టర్ గారు కానీ, ఆర్డీఓ కానీ, ఎంఆర్ఓ, మున్సిపల్ కమిషనర్ గారు దీన్ని వెంటనే చర్య తీసుకొని ఆ షాప్ని వేరే చోటుకు తరలించి డిగ్రీ విద్యార్థులు కానీ జూనియర్ విద్యార్థులు కాలేజీకి పోయి వస్తుంటే మధ్యాహ్నం పూట వాళ్ళని వేధించడం జరుగుతుందని చెప్పి కాలేజీ విద్యార్థులు మా దృష్టికి తీసుకురావడం జరిగింది. అలాగే మురళీ థియేటర్ ముందు గల్లీలో అంతనుపు పీస్ఫుల్గా ఉండే ఏరియా అది. మహిళా భక్తులు అక్కడ చాలామంది ఎక్కువ వైశ్యాస్ ఉంటారు. వాళ్ళు గుడికి గీతా మందిర్ కానీ కన్యక పరమేశ్వర టెంపుల్కి వెళ్ళే దారిలో పీస్ఫుల్గా ఉండేటువంటిది ఇప్పుడు తాగి వాళ్ళు సాయంత్రం పూట ఎక్కువ భజనలు చేసుకోవడానికి వెళ్తుంటారు. వచ్చేటప్పుడు ఆ మహిళల్ని కామెంట్ చేస్తున్నారని చెప్పి ఆ మహిళలు చాలా రోజులుగా మా దృష్టికి తీసుకొస్తే ఇప్పుడు దగ్గర దగ్గర నెల రోజుల తర్వాత మేము దీనికి ముందుకు రావడం జరిగింది. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వాధికారులు వెంటనే స్పందించి కృష్ణా వైన్స్ని వేరే చోటుకి తరలించాలి. లేనట్లయితే ఆబ్కారీ శాఖ కానీ మున్సిపాలిటీ అధికారుల ఆఫీసులు ముట్టడించి పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపడతామని హెచ్చరిస్తున్నాం.